Avanigadda నియోజకవర్గం కోడూరు మండలం కోడూరు మెయిన్ సెంటర్లో సాయి దుర్గా I clinic మరియు కళ్ళజోళ్ల షాపు పూషాడపు వెంకట రామారావు గారి సారథ్యంలో నూతనంగా ప్రారంభం. కోడూరు మండల ప్రజలు ఈ సదవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాం. మా క్లినిక్ సెంటర్ నందు అనుభవజ్ఞులైన కంటి నిపుణులచే కంటి పరీక్షలు నిర్వహించి నాణ్యమైన కంటి అద్దాలు సకాలంలో సరసమైన ధరలకు ఇవ్వడం మా ప్రత్యేకత. మా బ్రాంచీలు Avanigadda, కోడూరు, నాగాయలంక, ఎదురుమొండి, చిన్నాపురం, హైదరాబాద్.
Avanigadda నియోజకవర్గం కోడూరు మెయిన్ సెంటర్లో పూషాడపు వెంకట రామారావు ఆధ్వర్యంలో నూతనంగా ప్రారంభమైన సాయి దుర్గా I clinic and కళ్ళజోళ్ళ షాపు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Avanigadda లంకమ్మ తల్లి గుడి chairman Annapureddy Venkataswamy, Telugu Desam party senior నాయకులు బడే గాంధీ పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ అనుభవజ్ఞులైన డాక్టర్స్ను అందుబాటులోకి తీసుకొచ్చి నాణ్యమైన కంటి అద్దాలు సరసమైన ధరలకు అందిస్తున్న పూషాడపు రామారావును అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ పెద్ది భాస్కర్రావు, మాజీ ఎంపీటీసీ బడే వీరబాబు, సిపిఎం పార్టీ నాయకులు ఆవుల బసవయ్య, జనసేన పార్టీ నాయకులు మర్రె గంగయ్య, ముద్దినేని చంద్రరావు, కోట రాంబాబు, పూతబోయిన సీతారత్న సాయిబాబు, కాగిత రామారావు మరియు గ్రామ ప్రముఖులు పాల్గొన్నారు.
నమస్కారం. మన కోడూరు మండల ప్రజలకి మరియు పరిసర ప్రాంత ప్రజలకి, దిగువ ప్రాంత ప్రజలకి, పెద్దలకి, గౌరవనీయులైనటువంటి నాయకులకు, అన్ని పార్టీ నాయకులు ఈ రోజున మా సాయిదుర్గా కంటి హాస్పిటల్ కల్లూరు షాపు మెయిన్ సెంటర్ కోడూరులో ఓపెనింగ్కి అందరి సహాయ సహకారాలతో ఈరోజు రావటం జరిగింది. ముఖ్యంగా బడే గాంధీ గారు రిబ్బన్ కటింగ్ చేసి ఓపెన్ చేయడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ రావటం జరిగింది. అదేవిధంగా మీ అందరి సహాయ సహకారాలతో మా యొక్క కంటి హాస్పిటల్ మరియు కల్లూరు షాపు మీరు జయప్రదం చేస్తారని చెప్పేసి, మీ కంటికి సమస్య ఏమైనా సరే, నీటి కాసులు కానీ, శుక్లాలు కానీ, కంటికి పొరలు కానీ, మీకు కంటి తలనొప్పి కానీ, మానొప్పి, మెడజీవనం ఎటువంటి సమస్య ఉన్నా మేము వెంటనే పరిష్కరించి దానికి తగు వైద్య సేవలు అందించి మీ యొక్క సహాయ సహకారాలతో మేము ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రతిరోజు ఉదయం 9 గంటల కాడ నుంచి సాయంత్రం 7:30 వరకు కంటి హాస్పిటల్ ఉంటామని చెప్పేసి కోడూరు ప్రజా అందరికీ నమస్కారం.